హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకునే egg fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బేసిక్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు చిన్న ఉల్లిపాయలు తీసుకునేటట్లయితే 2 ఉల్లిపాయలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ egg fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా ఇవి కుక్ అయ్యేటప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ egg fry చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది సైడ్ డిష్గాను తయారు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కర్రీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకోండి. టమాటో తొందరగా కుక్ అవ్వాలి కాబట్టి ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటో తొందరగా మెత్తబడుతుంది. టమాటో అంతా కూడా బాగా కుక్ అయిపోయి సాఫ్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నేనైతే ఇక్కడ కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్. కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, మరి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకొని పైన ఉన్న తొక్కును తీసేసి 2 భాగాలుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే ఫుల్ ఎగ్స్ని కూడా వేసేసుకోవచ్చు, నేనైతే హాఫ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ని రెండు వైపులా కూడా కుక్ చేసుకోవాలి. సో మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా కూడా కుక్ చేసుకోండి. ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. చూడండి, ఒక 3-4 నిమిషాలకి నాకు ఎగ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే onion egg fry ready.